నేను పడుకున్నాను సెకండ్ హాఫ్ లో.
సెకండ్ హాఫ్ బాగాలేదు.
విఎఫ్ఎక్స్ అస్సలు బాగాలేదా?
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
సూపర్, చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ ఏ సినిమా తీసినా చాలా బాగుంటుంది కూడా.
Super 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 అన్న, సూపర్ సినిమా, సూపర్ సూపర్. మొత్తం
సూపర్ బ్రో.
వేరే లెవెల్, వేరే లెవెల్ అన్న.
మేడం, ఎలా ఉంది మేడం? అన్న, 5 years తర్వాత ఎట్లా అనిపించింది?
Super nice bro. Cinema super
super super super. జై పవర్ స్టార్. జై పవర్ స్టార్. ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది?
Super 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 power star.
Super
super super super super. అత్త లైవ్ అత్త చాలా బాగుంది.
ఎట్లుందన్న మూవీ?
సూపర్ సూపర్ బాగుంది సినిమా బాగుంది. సెకండ్ హాఫ్ డల్ ఉంది, ఫస్ట్ హాఫ్ బాగుంది.
హాఫ్ పడుకున్నానండి నేను ఫుల్ గా.
సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటారు.
నేను పడుకున్నాను సెకండ్ హాఫ్ లో.
సెకండ్ హాఫ్ బాగాలేదు.
అన్న, సినిమా ఎట్లా ఉంది? మేడం మేడం మేడం, సినిమా ఎలా ఉంది మేడం? భయ్యా,
సూపర్ సూపర్ సూపర్.
సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటారు.
ఏం లేదు, మొత్తం బాగుంది. సూపర్ సూపర్ బాగుంది బాగుంది సూపర్ సూపర్. సెకండ్ పార్ట్ అదిరిపోవాలి సినిమా.
మేడం మేడం, సినిమా ఎలా అనిపించింది? ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటున్నారు.
చాలా బాగుంది బాగుంది బాగుంది.
ఎట్లా ఉంది ఆ సినిమా?
Super duper hit CM power star.
Second half కొంచెం డల్ ఉంది అంటున్నారు.
ఏ లేదు, సూపర్.
సూపర్, జై పవర్ స్టార్.
అన్న, సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటారు, ఏం చెప్తారు?
అంత లేదు, సూపర్.
ట్రోలర్స్ ఏం చెప్తారు భయ్యా?
తగ్గేదే అంతే.